ధనుస్సు రాశి గురుదేవ కృష్ణ క్రోధిరామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉగాది తర్వాత ఈ ధనుస్సు రాశి వారికి సంవత్సరం అంతా కూడా ఏ విధంగా ఉండబోతుందో ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఈ ధనుస్సు రాశి వారికి ఆదాయ వ్యయాలు చూసుకుందాం ధనుస్సు రాశి వారికి ఎలా ఉందండి ఆదాయం పదకొండు వ్యయం ఐదుగా ఉంది అంటే విపరీతమైనటువంటి డబ్బు డబ్బే డబ్బు కాబట్టి మీరు రా రాజ్యపూజితయ్యాడు అవమానం ఐదు మిమ్మల్ని ఎవ్వరైనా గౌరిస్తారు ఫ్రెండ్స్గా పార్టీలే పార్టీలు ఫుల్ డబ్బులు ఉంటాయి కదా చెప్పారు అటువంటిప్పుడు మిమ్మల్ని మెచ్చుకోకపోతే తిట్టుకుంటారు వాళ్ళు కాబట్టి బంధుమిత్రులందరికీ కూడా మీరు ఈ సంవత్సరం ధనుస్సు రాశి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తారు మీ ఇళ్లలో ఉన్నటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో పాపం వివాహం కానిటువంటి వాళ్ళకి వాళ్ళకి వివాహం ఖర్చులు పెట్టుకొని మీరు పెళ్ళిళ్ళు చేస్తారు కన్యాదానాలు చేస్తారు ఇలాంటి మంచి పనులు ఈ ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరాలు చేస్తారు అయితే మూడవ ఇంట్లో ఉన్నటువంటి శని అఖండంగా మీకు అన్ని పనుల్లో కూడా బ్రహ్మాండంగా మీరు పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు అఖండ విజయం అన్నమాట అలాగే ఒక్క నాలుగో ఇంట్లో ఉన్నటువంటి రాహువు మాత్రం మిమ్మల్ని పీడించుకు తింటూ ఉంటాడు ఏదో విధమైన నిరాశ ఏదో విధమైనటువంటి మనస్తాపం కారణం ఏమిటి తెలియదు ఒక లవర్ ఏ విధంగా అయితే వదిలేస్తే డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళ పిల్లలు ఉన్నారో ఆ విధంగా పసిపిల్లల్లాగా ఈ ధనుస్సు రాశి వాళ్ళంతా కూడా బాధపడటం జరుగుతుంది అయితే మనకి ఈ ఉగాదికి ముందు మీకు చక్కగా ఏప్రిల్ ఇరవై రెండు వరకు మనకు ఉగాది ఏప్రిల్ తొమ్మిది నుంచి వస్తుంది కదా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పంచమ గురుడు లాభాలే లాభాలు మీకు ఎంతవరకు చవి చూశారు ఇప్పుడు అసలైనటువంటి లాభాలను మీరు ఈ ఉగాది తర్వాత చూస్తారు శత్రువులు మీకు చక్కగా మిత్రులైపోతారు కాబట్టి మీరు ఏం చేస్తారండి ఈ యొక్క పాజిటివిటీ అనేటటువంటి దాన్ని మీరు పెంచుకుంటారు ఇక ఈ ధనుసు రాశి వారికి మనకి రాజ్యస్థితిగతుడైనటువంటి కేతువు మీకు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీకు కొన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా మిశ్రమమైనటువంటి ఫలదాయకంగా ముందుకు తీసుకెళ్తారు లాభాలు వస్తాయి కానీ టెన్షన్స్ ఉంటాయి అన్నమాట వర్క్ టెన్షన్స్ అనేటటువంటివి ఉంటాయి కాబట్టి ఈ మీ సీనియర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మిమ్మల్ని హెరాస్ చేస్తున్నారు అనేటటువంటి బాధ మీకు అలాగే ఈ యొక్క మీతో పాటు పనిచేసేటటువంటి వాళ్ళు కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహకరిస్తారు మీకు పనులు సబార్డినేట్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు మిమ్మల్ని గుర్తిస్తారు గౌరవిస్తారు ఇక మనకి ఈ యొక్క శుక్రుడు యొక్క పరిస్థితిని మనం తీసుకున్నప్పుడు మనం పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ యొక్క సప్తమ స్థితిగతుడైనటువంటి శుక్రుడు వివాహాలు కానటువంటి వాళ్ళ వివాహాలు చేస్తాడు మీ భార్య తరఫు నుంచి మీ అత్తగారుల తరఫు నుంచి రావలసినటువంటి ఏదైతే డబ్బు బకాయిలు ఉన్నాయో కట్టగా రూపంలో పానుకల రూపంలో అవన్నీ కూడా మీకు ఈ సంవత్సరం ఆ నెలలో వచ్చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క మార్స్ అనే భుజగ్రహము ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇరవై నాలుగో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీకు సింహరాశి నుంచి మరి ఈ యొక్క కర్కాటక రాశికి వక్రించడం జరుగుతుంది కాబట్టి స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు తక్కువ రేట్లకి అమ్మడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి స్థలాలు మీరు ఆ సమయంలో అమ్మొద్దు ఇక మీ పేరు మీద ఉన్నటువంటి ఇళ్ళని అన్నిటినీ కూడా తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తర్వాత అమ్మడానికి పెట్టకూడదు ప్రమోషన్స్ వస్తాయి సంతానం కలుగుతుంది ఇవన్నీ ఈ ఆనందాలతో పాటు మనకి శుక్రుడు రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి మనకి ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఉగాది వెళ్ళిన తర్వాత ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకి శుక్రుడు వక్రిస్తాడు ఆ సమయంలో ఆడవాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి లేకపోతే మీ మీద కేసులు పెట్టేయడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనము స్త్రీల నుంచి మనము ఎంతో అభిమానాన్ని మీ భార్య నుంచి స్త్రీలు అంటే పర స్త్రీలు కాదు మీ ఇంట్లో మీ మీ చెల్లి మీ భార్య వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా మనం చాలా బాగా చూసుకుంటారు మరి అదేవిధంగా ఈ యొక్క రవి దగ్గరికి వచ్చేసరికి పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సింహరాశిలో మీకు ఉండి ప్రభుత్వానికి అన్ని పనులు అన్ని సబ్సిడీలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి అన్ని సబ్సిడీలు మీరే తీసేసుకుంటారనమాట ఈ ధనుస్రేష్ వాళ్ళు అంటే దాని ముందు కోటి ముప్పై ఎనిమిది లక్షల మంది అప్లై చేశారండి అందులో కోటి మంది ధనుసు రాశి వాళ్ళే ఉంటారు మీరేమైనా చూడొచ్చారా జ్యోతిష్ కులం మాకు అర్థమవుతుంది ఎందుకంటే గ్రామ పరిస్థితి ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా అంత ఇదిగా లాభం పొందుతారని నేను చెప్పడంలో ఉద్దేశం అన్నమాట అలాగే ఈ యొక్క కుజుడిని మనం తీసుకున్నట్లయితే మనం ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై సంవత్సరంలో కర్కాటక రాశిలోకి కుజుడు పెడుతున్నాడు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కుక్కలు కలుస్తాయి కాబట్టి కుక్కలు ఉండే చోటుకి వెళ్ళకండి అలాగే ఆపరేషన్స్ కంపల్సరీ పైస్ ఆపరేషన్స్ ఇలాంటి ఆపరేషన్స్ మీకు జరగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ మాకు పైల్స్ లేవండి అంటే మీకు పైల్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి ఆ సమయంలో అలాగే బుధుడి దగ్గరికి వచ్చేసరికి ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధుడు శుక్రుడ యొక్క మనము వృషభ రాశిలోకి వస్తాడు మరి ఈ యొక్క మీ మేనమామలు సహాయంతో మీరు శత్రువులను జయిస్తారు కోర్టులో కేసుల్లో మీరు గెలుచుకొని ఆ డబ్బు అనేటటువంటిది మీకు రావడం జరుగుతుంది అంటే ఈ విధంగా ఈ విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఉగాది తర్వాత విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు అంతకుముందు డిస్ట్రాక్షన్స్కి లోన్ అవుతారు కాబట్టి టైం వేస్ట్ చేసుకోవద్దు విద్యార్థులు అంతా కూడా విదేశాలకు వెళ్ళండి తరువాత ఈ యొక్క చక్కటి విశ్వవిద్యాలయాల్లో మీరు చదువుకోండి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళకి రాహు జపం రాహు స్తోత్రాలు రాహుకి పావు మినుములని ఆవు రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి దానం చేయండి ఆ తర్వాత ఈ మిరప సున్నట్లు తయారు చేయండి క్యారెట్ పట్టుకెళ్ళి పేదవాళ్ళకి దానం చేయండి చక్కగా ఆ విధంగా రాహుకి మన ఇంట్లోనే మన బెజవాడ కనకపు తల్లి వారి యొక్క పాదపద్మాలకి కుంకుమార్చన చేయండి ఆ తర్వాత ఈ ధనుస్సు రాశి వాళ్ళు చూసుకోండి మీ యొక్క జాతకం ఎలా వెలిగిపోతుందో కాబట్టి ఈ ధనుస్సు రాశి వాళ్ళు ఎప్పుడు సహజంగా మీరు భూభక్తి పరాయణులు దైవభక్తి పరాయణలు కాబట్టి మీకు డిస్ట్రాక్షన్స్ అనేటటువంటివి రావడానికి రాహు ప్రభావం వల్ల ప్రయత్నిస్తూ ఉంటుంది మీరు దానికి లోను కాకూడదు ఈ విధంగా మనకి ఈ ధనుస్సు రాశి వారి కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ ఈ చిన్న చిన్న ఈ రెమెడీస్ చేసుకోవడం వల్ల మీరు ఎంతో వృద్ధిలోకి వస్తారు అలాగే ప్రతి శుక్రవారం కూడా మీరు తులసి కోట దగ్గరికి వెళ్ళి తులసి మొక్కలకి మీరు పూజ చేసుకోవాలా దీపారాధన చేసుకోవాలా ఆ తులసి చెట్టు మీద మీరు పసుపు కుంకాలు వేసేసి ఆ చెట్లని నిద్రపోయేలాగా చేసేయకండి అంటే చనిపోయేలాగా చేసేయకండి ఎందువలన మనకి ఈ యొక్క పసుపు కుంకుమాలలో ఇప్పుడు అన్నీ కూడా మనకి ఏమొస్తుంది కెమికల్స్ వస్తుంది కాబట్టి ఈ విధంగా చేయండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు